ప్రతిధ్వనికి స్వాగతం పరిశ్రమల్లో భద్రతా లోపం కార్మికుల ప్రాణాల్ని గాల్లో దీపంలా మార్చుతోంది వరుస పారిశ్రామిక ప్రమాదాలు భారీ ప్రాణ నష్టాన్ని తీరని విషాదాన్ని మిగులుస్తున్నాయి విశాఖ నుంచి హైదరాబాద్ పారిశ్రామిక వాడల వరకు కార్మికుల్లో ప్రాణభయం వెంటాడుతోంది ప్రాంతాలు ఫ్యాక్టరీలు మారవచ్చేమో కానీ క్రమం తప్పకుండా విషవాయువుల లీకేజీ రియాక్టర్లు బాయిలర్లలో పేలుళ్లు ఏదో ఒక కారణంతో ఎగిసిపడుతోన్న అగ్ని కీలలు ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయి అసలు ఏ తరహా పరిశ్రమల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ప్రమాదాల నివారణకు అనుసరించాల్సిన విధి విధానాలేంటి ఒకవేళ ప్రమాదం జరిగితే నష్టాన్ని సాధ్యమైనంత తగ్గించేలా ఎలాంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఉండాలి వీటన్నింటినీ ఎవరు పర్యవేక్షించాలి ప్రమాదాల నుంచి పాఠాలు ఎప్పటికీ నేర్చుకుంటా ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ విఎస్ఆర్కే ప్రసాద్ గారు విశాఖ ఐఐపీఈ విశ్రాంత డైరెక్టర్ డాక్టర్ కె బాబురావు గారు ఐఐసిటి విశ్రాంత శాస్త్రవేత్త ముందుగా ప్రసాద్ గారు తెలుగు రాష్ట్రాలే కాదు యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది ఏదైతే విశాఖ అచ్యుతాపురం సెజ్ వద్ద చోటు చేసుకున్న ప్రమాదం మనకి ఎటువంటి పాఠాన్ని నేర్పిస్తోంది ఈ విశాఖపట్నంలో జరుగుతు జరిగినటువంటి ఈ ఘటన చూస్తే హృదయదారకమైనటువంటి ఘటన ఇది ప్రథమం కాదు ఇంతకుముందు ఒక మూడు నాలుగు సంవత్సరాల నాడు మన ఎల్జీ పాలిమర్స్లో జరిగింది అంతకుముందు చాలా చోట్ల ఫార్మా దీంట్లో బాయిలర్ రియాక్టర్స్ ఇంకోటను బాయిలర్స్ రియాక్టర్స్ ఇవి ఏదోటి అలా పేర్లు సంభవించడం యాక్సిడెంట్ జరగటం ఆల్మోస్ట్ సర్వసాధారణం అయిపోయింది ఇది ఏ రకంగా జరుగుతున్నాయి అంటే ఒక చాలా సంఘటనలో మాత్రం ఇది మాన్యువల్ అంటే మానవ లోపదం మానవ గానే కనపడుతుంది ఈ మానవ తప్పిదం ఏ రకంగా జరుగుతుంది అనుకుంటే దానికి ఒక యాజమాన్యం తరఫు నుంచి చూసుకుంటే వాళ్ళ తరఫు కొన్ని పొరపాట్లు కనపడుతున్నాయి వర్కర్స్ విషయంలో వస్తే వాళ్ళ నెగ్లిజెన్స్ అన్న ఉండి లేకపోతే నిర్లక్ష్యం కంటే కూడా అజాగ్రత్త అనవచ్చు వాళ్ళు ఎవరు కూడా అయినా వర్కర్స్ అయినా కావాలని వాళ్ళ పరిశ్రమ నష్టపెట్టుకుని వాళ్ళ జీవితాలను నష్టపెట్టుకుని వాళ్ళకి పరిశ్రమ నడవటమే లేకుండా చేసే పరిస్థితి తెలుసుకోవడానికి ఎవరికి కూడా మనస్ఫూర్తికి ఇష్టం ఉండదు కానీ కొన్ని కొన్ని చిన్న విషయాలు అంటే పెద్ద పెద్ద చాలా చిన్న విషయాలను నెగ్లెక్ట్ చేసి వాటిని ఏదేదో మన పర్లేదు అన్న పద్ధతిలో చాలా ధీమాగా పోతున్నప్పుడు ఏమవుతుందంటే అది ఆ చిన్నవే పెద్ద సంఘటనలుగా యాక్సిడెంట్లుగా ప్రమాదాలుగా మారి ఇలాంటి జీవితాలని జీవాలని బలిగొన్న పరిస్థితి ఏర్పడుతుంది దీన్ని కంట్రోల్ చేయడానికి కోసం ఏం చేయాలంటే ఈ పరిశ్రమలు కూడా ఈ యాజమాన్యాలు ప పర్టికులర్గా ప్రతి విషయంలోనూ జాగ్రత్త ఓహించడమే కాకుండా ఇది ఎందుకునంటే వారికి పారిశ్రామికంగా నష్టం జరగటమే కాకుండా వర్క్ ఫోర్స్ విషయంలో కూడా వాళ్ళకి కూడా నష్టం ఉంటుంది మనకి కుటుంబాలకి ఎలా అయితే జీవనాధారం పోయి వాళ్ళు బా ఎంత ఇబ్బంది పడుతున్నారో అలాగే కూడా పరిశ్రమల్లో కూడా వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్ కానీ వాళ్ళకి నైపుణ్యం ఉన్న వ్యక్తులను కానీ వాళ్ళు పరస్పర డిపెండెన్సు నమ్మకం ఏర్పడినటువంటి వర్కర్లని మళ్ళీ అలాంటి వారిని ఎత్తుకోవటం అనేది తేలికైన విషయం కాదు అయినా కానీ ఇలా జరుగుతున్నాయి అంటే ఏంటంటే ఒక చిన్న నిర్లక్ష్యం లాంటిది అనుకోవచ్చు ఆ నిర్లక్ష్యం ఎంతవరకు వస్తుందంటే మొత్తం జీవితాలను బలి చేసేది అలాగే ప్రొడక్షన్ నష్టపోయి అసలు ఒక ఇండస్ట్రీ మీదే ప్రజలకు నమ్మకం పోయే అంత దారుణాతి దారుణమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి ఈ పర్టికులర్ జరిగిన యాక్సిడెంట్లో ఏది జరిగినా కానీ అక్కడ సాల్వెంట్ కనుక నిజంగానే వీ లీక్ అయినప్పుడు దాన్ని ఎంటీబిఈఈ సాల్వెంట్ అంటున్నారంటే మిథైలిన్ ట్రై ట్రైటెషియరీ బ్యూటైల్ ఏథర్ అది దాని ఫ్లాష్ పాయింట్ ఎయిటీన్ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది సుమారుగా చాలా తక్కువ అంటే వాల్టైల్ హైలీ వాల్టైల్ ఓకే అలాంటి సాల్వెంట్ లీక్ అవుతుంటే అది ఏసీ ప్యాన్ మీద పడిందంటే దాన్ని గమనించడం చాలా ఆలస్యమైనట్టుగా అర్థమవుతుంది అది గమనించ ఆలస్య పరిస్థితి ఎందుకు రావాలి కూడా ఒకసారి చూసుకోవాలి వెంటనే ఎప్పటికప్పుడు చెక్ చేస్తే అలా ఆ పరిస్థితి రాదమ్మా లీక్ అవ్వటం అనేది కానీ ఉండదు దాని వెంటనే కంట్రోల్ చేయొచ్చు ఓకే బాబురావు గారు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కొంతకాలంగా పారిశ్రామిక ప్రమాదాలు అనేవి ఆందోళన కలిగిస్తూనే ఉన్నాయి వీటి విషయంలో మీరు గమనించిన అంశాలేంటి ప్రధానంగానమ్మా అసలు ఈ ప్రమాదాలు జరగడానికి కారణము భద్రతా సంస్కృతి సేఫ్టీ కల్చర్ అనేది లోపించడం సేఫ్టీ కల్చర్ అనేది ఎట్లాంటిదంటే టాప్ డౌన్ అనమాట అది టాప్ డౌన్ పైన యాజమాన్యానికి భద్రత పట్ల నిబద్ధత ఉంటే అది కింద దాకా వెళ్తే ఈ ప్రమాదాలు జరగవు ఇప్పుడే ప్రసాద్ గారు మాట్లాడుతూ మానవ తప్పిదాలు అన్నారు మానవ తప్పిదాలు అంటే దాని మీద ఇప్పుడు చాలా సైన్స్ కూడా వచ్చింది ఆ సైన్స్ ప్రకారం ఏం చెబుతున్నారంటే ప్రతి మనిషి అన్నవాడు కూడా తప్పు చేస్తాడు తప్పు చేయకుండా ఉండటం అనేది సాధ్యం కాదు అందుకనే ఏం తప్పులు చేస్తారో ముందుగానే గుర్తించి దానికి తగ్గ డిజైన్లోనే రూపకల్పనలోనే ఇన్హరెంట్లీ సేఫ్ డిజైన్ ఎలాంటి తప్పులు చేసినా కూడా భద్రంగా ఉండేటువంటి డిజైన్లోనే మార్పులు చేయాలని చెబుతున్నారు దాన్నే హ్యూమన్ ఫ్యాక్టర్స్ ఇంజనీరింగ్ అంటున్నారు ఆ హ్యూమన్ ఫ్యాక్టర్స్ ఇంజనీరింగ్ ప్రకారం అలా చేయాల్సిన అవసరం ఉంది ప్రధానంగా అసలు మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ భద్రతా విద్యే లేదు భద్రతా విద్య లేదు అక్కడ సేఫ్టీ ఆఫీసర్స్గా ఉండే వాళ్ళకి సరైన క్వాలిఫికేషన్స్ లేవు ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళకి కూడా కనీసం భద్రత గురించినట్టు కనీస అవగాహన కూడా ఉండదు ఇవన్నీ పోగట్ లేకుండా అసలు మన విద్యలో మార్పు తేవాలి కొత్తగా మనకి భద్రతా విద్యకు సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఓపెన్ చేయాలి వాళ్ళకి ప్రతి చోట ఎంప్లాయ్మెంట్ కల్పించేది ప్రతి ఇండస్ట్రీ కంపల్సరీగా క్వాలిఫైడ్ సేఫ్టీ ఆఫీసర్ని పెట్టుకోవాలని చెప్పాలి తర్వాత ఈ ఫార్మా రంగంలో చాలా వరకు అన్క్వాలిఫైడ్ పీపుల్ని ఎంప్లాయ్ చేయటం అనేది చాలా కామన్ అయిపోయింది ఎందుకంటే రొటీన్ వర్క్ అన్నట్టుగా మీరు ఎక్కడ ప్రమాదం జరిగినా కూడా ఏమవుతుందంటే చనిపోయే వాళ్ళు అత్యధికంగా అసలేమి చదువుకోని వాళ్ళు స్కూల్ విద్యతోనే డ్రాప్ అవుట్ అయిపోయిన వాళ్ళు చనిపోతున్నారు ఎక్కువగా ఏ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు పొట్టకొట్టుకోట వచ్చిన వాళ్ళే చచ్చిపోతున్నారు అసలు అలాంటి వాళ్ళని ఎంప్లాయ్ చేయడానికి ఎందుకు అనుమతిస్తున్నారు కనీస అవగాహన ఉండాలి కదా ఈ ఏం చేస్తుంది ఇక ఇట్లా మార్పు వస్తే ఏం చేయాలన్నది ఇప్పుడు ఇక్కడే ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు కదా లీక్ అయి లీక్ అయిందని చెప్పి అది లీక్ ఎందుకు చేయలేదు అది చేయకపోవటానికి కారణం ఏంటంటే అక్కడ పని చేసే వాళ్ళకి పనిలో మెలకువలు దానిలో ఉన్నటువంటి ఇది అయితే ఏమవుతుంది అది అయితే ఏమవుతుందని అవగాహన ఉండదు అనమాట అది అది హెజార్డ్ అనాలిసిస్లో రావాలి హెజార్డ్ అనాలిసిస్ చేశారా చేయలేదు అలా అందువల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి హెజార్డ్ అనాలసిస్లో అటువంటి అన్ని బయటపడతాయి అవి చేయాల్సింది వాళ్ళు చేయట్లేదు ఇది కేవలము ఆర్గనైజేషనల్ ఫెయిల్యూర్ దానికి ప్రధానమైన కారణం ఏంటంటే భద్రత పట్ల నిబద్ధత లేదు మన సంస్థలు ఉన్న రెండు సంస్థలు కూడా ఏమైతే ఉన్నదో కాలుష్య నియంత్రణ అంటారు భద్రత మా మా పని ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ వాళ్ళు మొత్తం తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా ప్రమాదకరమైన పరిశ్రమలు కూడా ఫార్మా కెమికల్ పరిశ్రమలు ఆ డిపార్ట్మెంట్ లో కెమికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చాలా అరుదు ఇద్దరు ముగ్గురుంటారేమో అంతకంటే ఎక్కువ ఉండరు ప్రసాద్ గారు ఏదైనా పరిశ్రమ మరీ ముఖ్యంగా రసాయన పరిశ్రమలో అంతర్గత భద్రతా చర్యలు అనేవి అసలు ఎలా ఉండాలి ఇప్పుడు ఇండస్ట్రీ దీంట్లోనమ్మా ఈ ఓషా అని ఈ చాలామంది ఆక్యుపేషన్ సేఫ్ హజార్డ్ అసెస్మెంట్ అని చెప్పే దీని మీద ఆ అనే పేరు మీద ఓషా దీన్ని సర్టిఫికేట్లు అందరూ తెచ్చుకుంటున్నారమ్మా ఆ సర్టిఫికేట్లు తెచ్చుకుంటున్నప్పుడు దానిలో ఎంతో ఎన్నో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఎన్నో రకమైన అవగాహన కార్యక్రమాలు అవన్నీ పూర్తి చేసి ఆ వాళ్ళు వచ్చి ఆ సర్టిఫికేషన్ ఇచ్చే వాళ్ళ ఆర్గనైజేషన్స్ వీళ్ళందరూ వీటన్నింటినీ బాగా చేశారు ఇవన్నీ కూడా వీళ్ళు బాగా ట్రైన్ అయ్యి ఉన్నారు అని చెప్పినప్పుడు మాత్రం ఆ సర్టిఫికేట్లు వస్తాయి అంటే ఆ సేఫ్టీకి సంబంధించి వీళ్ళకి అంత అవగాహన ఉందని వాళ్ళు చెప్పడం సర్టిఫై చేయటం అది దానిలో మైన్యూట్ విషయాలు కూడా చాలా ఉంటాయమ్మా ఎంత ఎంత బాగా మైన్యూట్గా ఉంటాయంటే ఉదాహరణకి ఒక కెమికల్ వాష్ చేసుకుంటారంటే ఎలర్జీ వచ్చింది ఎలర్జీ వచ్చిందని చెప్పి కనుక ఒక వర్కర్ కనుక చెప్తే దాని ఒక మేనేజ్మెంటు ఆ వర్కర్ని డే షిఫ్ట్ నుంచి నైట్ షిఫ్ట్కి మార్చేస్తే ఒక లేడీ వర్కర్ ఆవిడ దాంతో ఈ కొత్తగా వచ్చిన ఎంప్లాయీతో ఇట్లా నాకు ఇట్లా జరిగింది నువ్వు చెప్పమాక అని చెప్పి చెప్తుంది సో ఇలా ఇది ఒక కథను చెప్పి ఈ కథ మీద మీ అభిప్రాయాలు ఏంటి అని చెప్పి మొత్తం ఎంప్లాయీస్ని ఒక రిపోర్ట్ లాగా తయారు చేయమంటారు అంటే అంత డిస్కషన్ జరుగుతుందన్నమాట ఈ ఇన్సిడెంట్ వైజు ఒక క్రియేటెడ్ ఇన్సిడెంట్ మీద అలా అలా జరిగినప్పుడు ఏంటి వాళ్ళకి నిజమైన అవగాహన రావటం ఒక భద్రత గురించి వాళ్ళకి అవగాహన రావటమే కాకుండా ధైర్యంగా చెప్పే అవసరం అవసరం అవకాశం రెండు వస్తాయి అవి అన్నీ చేస్తే అసలు ప్రాబ్లం ఉండదమ్మా అక్కడ ఇది ఉదాహరణకు ఇంతకుముందు నేను చెప్పాను మా మార్క్ గురించి కూడా చెప్పాను ఇంతకుముందు బాబురావు గారు కూడా అదే ప్రస్తావించారు అట్లే ఎవరు కూడా అక్కడ ట్రై ఇస్తున్నారు కానీ ట్రైనింగ్ సరిగా ప్రాపర్గా చేయట్లేదు క్వాలిఫైడ్ పీపుల్ లేదని ఆ క్వాలిఫైడ్ పీపుల్ని చేసుకురావటం ఒక పద్ధతి అయితే రెండోది ఆ క్వాలిఫైడ్ పీపుల్ని కూడా మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వాలమ్మా దీనికోసం ఏం చేయాలంటే ఒక ఓషా సర్టిఫికేషనే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అని కొంచెం పెట్టి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉదాహరణకి రామ్కి కానీ ఇక్కడ సెజ్ కానీ ఇక్కడ చాలా ఉన్నాయి ఇన్ని ఫార్మా ఇండస్ట్రీస్ ఉన్నప్పుడు డెఫినెట్లీ ఒక స్కిల్ ఇండస్ట్రీ పెట్టు ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్ట కష్టం కాదు దానికి ఆల్మోస్ట్ మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అంటే ట్వెల్వ్ మంత్స్ కూడా ఒక మంత్ ఒక టూ త్రీ ప్రోగ్రామ్స్ కనుక రన్ చేస్తా అంటే సేఫ్టీ ఆస్పెక్ట్స్లో సంబంధించిన ఇండస్ట్రీస్ మనకు రకరకాల ఇండస్ట్రీస్ ఇక్కడ ఉన్నాయి ఒక ఇండస్ట్రీకి సంబంధించి పెడతాయి కొన్ని ఓవర్ ల్యాపింగ్ కూడా ఉంటాయి అంటే కామన్ హజార్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి ఆ అటన్నిటిని కూడా కల్పించి పెట్టొచ్చు అలా పెడుతుంటే ఏమవుతుందంటేనమ్మా ఈ ట్రైనింగ్లో వచ్చే వాళ్ళందరూ కూడా ఈ వీళ్ళు దే కెన్ డెఫినెట్లీ గెట్ అప్గ్రేడెడ్ మళ్ళీ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత పరిశ్రమకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏమి నేర్చుకున్నారన్న విషయం మీద యాజమాన్యం మళ్ళీ లేకపోతే వాళ్ళ మేనేజర్ ఎవరైనా కానీ వర్కర్స్ అందరికి కూడా వీళ్ళు ఒక ప్రెజెంటేషన్ ఇచ్చేటట్టు కనుక అట్లా అలవాటు చేస్తే ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నిజంగా ప్రాక్టికల్గా జరుగుతాయి ఆ జరిగినప్పుడు వాళ్ళకి అవగాహన పెరగడం వల్ల చాలా సిన్సియర్గా అప్లై అప్లై చేయగలుగుతారు బాబురావు గారు సేఫ్టీ మాన్యువల్ అమలు జరుగుతుందా లేదా అన్న దాంతో పాటు పరిశ్రమల్లో ప్రమాదాల నియంత్రణ నివారణ ఎవరి బాధ్యత దీంట్లో ఏ ఏ విభాగాలు కీలకంగా పనిచేయాల్సి ఉంటుంది సేఫ్టీ మాన్యువల్ ఏ ఇండస్ట్రీ వాళ్ళు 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 తయారు చేసుకోవాలి వాళ్ళ సేఫ్టీకి అది స్పెసిఫిక్ టు దట్ ఇండస్ట్రీనే ఉంటుంది ఆ సేఫ్టీ మాన్యువల్ అనేది కంపెనీ బాధ్యత అక్కడికి సేఫ్టీ మాన్యువల్ కూడా వాళ్ళు ఎంత స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ అంటారు ప్రతి యూనిట్ని ఎలా నడపాలి నడిపేటప్పుడు వచ్చే ఇబ్బందులు వాటితో ఏమేం స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలి ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది ఉంటుంది సో అలాగానే అది ఎందుకు అమలు జరగట్లేదు అంటే అది ఇందాక మనం అనుకున్నట్టుగానే ఇన్స్టిట్యూషన్ ఆర్గనైజేషనల్ కల్చర్ ఆర్గనైజేషన్ కల్చర్లో సేఫ్టీకి ప్రాధాన్యత ఇచ్చే యాజమాన్యం ఉంటే అప్పుడు అది అమలవుతుంది యాజమాన్యం భద్ర అందుకనే నార్మల్గా ఏం చేస్తారంటే ఒక కంపెనీలో ఒక భద్రతా అధికారి ఉంటే భద్రతా అధికారి కింద అధికారులకు ఎవరికి రిపోర్ట్ చేయడు భద్రతా అధికారి డైరెక్ట్గా టాప్ పర్సన్ కంపెనీలో టాప్ మేనేజ్మెంట్కి మాత్రమే రెస్పాన్సిబుల్గా ఉంటాడు అప్పుడే వాళ్ళకి స్వయం ప్రతిపత్తి వస్తుంది ఆ స్వయం ప్రతిపత్తి ఉన్నప్పుడే వాళ్ళు చేయాలనుకున్న ప్రోగ్రామ్ని అమలు పరిచేటువంటి స్వతంత్రత వస్తుంది లేకపోతే ఎవడో కేర్ చేయడు వాళ్ళని ఆ నువ్వు చెప్పేది ఏంటి నీకంటే పై అధికారిని నేను నన్ను వదిలేసాయి నాకేం చెప్పమాక అన్నట్టుగా ఉంటారనమాట అందుకోసం అసలు ఆ పర్టికులర్ ఇండస్ట్రీ కనుక భద్రతకి ప్రాముఖ్యత కనుక ఇచ్చేటట్టయితే వాళ్ళు ఆ భద్రతా ప్రమాణాలు పాటించడానికి కావలసిన ఒక సంస్కృతిని కూడా ఆర్గనైజేషనల్గా డెవలప్ చేస్తారు ఆర్గనైజేషన్ కల్చర్ లేనంత వరకు భద్రత అనేది మెయింటైన్ అవ్వటం సాధ్యం కాదు ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి అనమాట పరిశ్రమల వర్గీకరణ బట్టి అక్కడ పనిచేసే ఉద్యోగులు కార్మికులకు వారు ఎలాంటి పరిస్థితుల్లో పనిచేస్తున్నారనే అవగాహన ఉంటుందా సేఫ్టీ ఎడ్యుకేషన్లో మనం ఎక్కడ ఉన్నాం డెఫినెట్గా మనం వెనకబడి ఉన్నామమ్మా కారణం ఏంటంటే నేను గత పది సంవత్సరాలుగా అప్పుడప్పుడు ఇండస్ట్రీ పరిశ్రమలకు వెళ్ళినప్పుడు వాళ్ళతో వర్కర్స్తో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వాళ్ళు కొన్ని కొన్ని చిన్న విషయాలు కూడా చెప్పలేని పరిస్థితులు ఉంటున్నారు అంటే వాళ్ళు ఏది ఏదైతే హ్యాండిల్ చేస్తున్నారో సాల్వెంట్ పేరు చెప్పగలిగే పరిస్థితిలో లేరు ఆ సాల్వెంట్ నేచర్ చెప్పగలిగే పరిస్థితిలో లేరు వారు ఒకే ఒక మోసవైన పద్ధతిలో అంటే ఇది టెంపరేచర్ పెరిగితే తగ్గించాలి లేకపోతే ఇది తగ్గితే పెంచాలి అనే పద్ధతిలో ఉన్నారు ఎక్కడైతే శ్రద్ధ తీసుకున్నారో ఆ యాజమాన్యాలు ఉన్నటువంటి ఇండస్ట్రీస్లో మాత్రం వర్కర్స్ అందరూ కూడా ఎంతో అలర్ట్గా ఉంటమే కాకుండా వాళ్ళు ఒక క్వాలిఫైడ్ ఇంజనీర్ కంటే కూడా బెటర్గా ఆన్సర్ చేసే పరిస్థితిలో వర్కర్ ఉన్నారంటే అది నిజమైన స్కిల్ డెవలప్మెంట్ అక్కడ జరుగుతూ ఆ శ్రద్ధని ప్రతి చోట ఇంప్లిమెంట్ చేయటం అదే అర్థమవుతుంది సో అది అది ఆ విశక్షణ జ్ఞానం ఉన్ను కూడా జా జాతీయ గమనించి మ్యూచువల్ అండర్స్టాండింగ్తో కనుక చేస్తే ఆ భద్రతా మాన్యువల్ అనేది ప్రతి ఒక్కళ్ళు డెఫినెట్గా అక్కడ క్వాలిఫైడ్ ఇంజనీర్ ఉంటే తప్పనిసరి తయారు చేసి పెడతాడు అది వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారో లేదో రిపోర్ట్ ఉండాలం ఎక్కడక్కడ వాట్ ఈస్ టు బి డన్ ఈస్ అక్కడ ఒక రిజిస్టర్ లాంటిది పెట్టి ఆ రిజిస్టర్లో ఈరోజు ఈ కార్యక్రమం చేశారా లేదా ఎందుకు చేయలేదు ఆ చేయపోతే ఆ సూపర్వైజర్ కానీ దానిపై అధికారి కానీ అడిగి మళ్ళా నెక్స్ట్ డే చెప్పి చేంజ్ ఉంటే ఒక ఇది చూస్తున్నారు మనం చేయపోతే తప్పు అనే భావం వస్తే అది ఒక అలవాటుగా మారిపోతుంది ఎప్పుడైతే అది అలవాటుగా మారిందో అసలు సేఫ్టీ ఆస్పెక్ట్స్లో రక్షణ యాస్పెట్స్లో మనం ఏ రకమైన వరి అవ్వాల్సిన అవసరం ఉండదు ఉదాహరణకి మనకు హెచ్పిసిఎల్ అప్పుడు జరిగినప్పుడు కూడా షిఫ్ట్స్ చేంజ్ అవుతుంది ఆ షిఫ్ట్ చేంజ్ అవుతున్నప్పుడు కొంచెం అశ్రద్ధ జరిగిందనేది ఒక ఆరోపణ ఆ రోజుల్లోనే వచ్చింది అలాగే లాస్ట్ టైం ఎల్జీ పాలిమర్స్ జరిగినప్పుడు కూడా అక్కడ టెంపరేచర్స్ పెరిగిపోతుంటే దాని గురించి పట్టించుకోకుండా సేఫ్టీ అయినా అతను నిజమైన క్వాలిఫికేషన్ సరైన క్వాలిఫికేషన్ లేని వ్యక్తి ఉండటంతో అతనంతా కూడా దాన్ని వదిలేసేయటం ఇవన్నీ జరిగింది ఇవన్నీ కూడా జరుగుతున్నాయా లేదా అనేది మన రెగ్యులేటరీ అథారిటీస్ చేయాలంటే ఆ రెగ్యులేటరీ అథారిటీస్లో కూడా ఇంత ముందు బాబురా అన్నట్టు క్వాలిఫైడ్ ఇంజనీర్స్ క్వాలిఫైడ్ టెక్నాలజీ పీపుల్ ఉండాలి వర్క్ ఫోర్స్ లేదని చెప్పి మా ఎల్జీ పర్మర్స్ రిపోర్ట్ కూడా మేము కూడా చెప్పడం జరిగింది అది ఒక అధికారి ఇవన్నీ చేయటం కష్టం అనుకుంటే ఒక బయట నుంచి అవుట్సోర్స్ ఇక్కడ నోన్ పీపుల్ కాకుండా అవుట్సోర్స్ నుంచి తీసుకొస్తే ఏంటంటే మళ్ళీ మొహాటాలు ఏం లేకుండా వాళ్ళు ఒక ఆడిట్ అంటే సేఫ్టీ ఆడిట్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయొచ్చు అలాంటి పరిస్థితి తీసుకురావచ్చు ఎక్కడ లోపల ఉదాహరణకి ఒక ఇండస్ట్రీలో చిన్న చిన్నవి చాలా చిన్నవండి వాల్వ్స్ అవన్నీ ఉంటాయి అవి టూల్స్ పడేసి ఉంటాయి అవి ఏముంది అడ్డేవి అని మనకు ఉంటాడు కానీ కరెక్ట్గా కట్టేద్దామని వెళ్ళేటప్పుడు పడితే ముందు వాడు వాల్వ్ కట్టేయలేకపోగా వాడిపడి వాడి దెబ్బలు తిని ఆ ఈ టైంలో కట్టేయలేకపోవటంలో వచ్చిన నష్టాన్ని అసలు మనం ఏ రకంగా నచ్చలే తీవ్రంగా ఉంటుంది ఈ పైప్ లైన్లు కానీ ఇవి గానీ ఎప్పుడు సమీక్షించుకుంటూ ప్రతి ఆల్మోస్ట్ ఏంటంటే ఈ కరోజన్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయమ్మా ఆ కరోజన్స్ ఎలా ఉన్నాయి లేకపోతే ఎలా అవుతుంది ఎన్నేళ్ళు అయింది ఇండస్ట్రీలు ఇది ఎన్నేళ్ళు పనిచేస్తుంది దాన్ని కూడా అసెస్మెంట్ చేసుకోగలిగే పరిస్థితి ఉండాలి భద్రతలో ముఖ్యంగా బాబురావు గారు మాన్యువల్స్ అనే కాదు ఇప్పుడు ప్రతి ప్రమాదం మనకు విలువైన పాఠం నేర్పిస్తుంది తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అప్రమత్తం చేస్తూ ఉంటుంది మన పరిశ్రమలు ఆ పాఠాలు నేర్చుకుంటున్నాయా అది నేర్చుకున్న దాఖలాలు కనపట్లేదు కదండి ఎందుకంటే నేను చెబుతాను కొన్ని ఉదాహరణలు ఈ మధ్య మన రాష్ట్రాల్లో జరిగినటువంటి ప్రమాదాల్లోనే ఒక చోట ప్రమాదం జరిగింది పది మంది చచ్చిపోయారు ఆ చచ్చిపోయినప్పుడు అది భద్రతా లోపాల కంటే మెయిన్గా అక్కడ డిజైన్ లోపాల వల్లనే ఆ ప్రమాదం జరిగింది కనీస అవగాహన లేకపోవటం వల్లనే జరిగింది దానికి అది కోర్టుకెళ్ళింది అది కమిటీలు వేశారు రిపోర్ట్లు రాశారు ఆ రిపోర్ట్లు రాసిన దానిలో అసలు కారణం అసలు వాళ్ళు బయటికే తేలేదు అదే కంపెనీ ఇంకొక చోట అదే ఉత్పత్తిని ఇంకొక చోట చేస్తుంది ఎలాంటి డిజైన్ చేంజ్ చేయలేకుండా మరి ఏమవుతుందండి మళ్ళీ ఇంకోసారి ప్రమాదం జరగవచ్చు నేను ఈ మధ్య అందరికీ పంపించాను ఈ కమిటీల్లో ఉండే ఎక్స్పర్ట్స్ అందరికీ పంపించాను అయ్యా మీరన్నా పట్టించుకుని కొంచెం దీన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మార్పు చేయండి లేకపోతే ఎప్పుడైనా ప్రమాదం జరగచ్చు అని కానీ ఎవరు స్పందించడం లేదు కా కాలుష్య నియంత్రణ మన అధికారులకు కూడా పంపించాను అట్లా ఉంటుంది అనమాట ఎందుకంటే అసలు అకౌంటబిలిటీ అనేది బాధ్యత అనేది కనపడలేదు మన ఆ సిస్టంలో ఇంకొకటి కూడా జరిగింది విశాఖపట్నం రెండు పక్కలే ఇదే ఏరియాలోనే ఒక డిస్టిలేషన్ కాలం పేలి రెండు ఇరవై రెండు వేల ఇరవైలో ఇద్దరు చనిపోయారు మొన్న మళ్ళీ డిస్టిలేషన్ కాలం పేలింది ఒక సంవత్సరం క్రితము ఆరుగురు చనిపోయారు రెండు ఒకే సిస్టము ఒకే డిస్టిలేషను ఎట్లా మరి మరి ఏం నేర్చుకున్నాం మనం దాని నుంచి ఆ దాని మీద కూడా కమిటీలు వేశారు కమిటీలు నివేదికలు ఇచ్చినాయి ఆ నివేదికలు ఏమైపోయినాయి ఎవరు చదివారు దాని నుంచి ఎవరు నేర్చుకుంటున్నాడు ఇవన్నీ జరగట్లేదు కనుకనే నా ఇదనమాట అది అది ఎవరు తెలిసాలి ఇంకొకటి ఈ దాని మీద ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చిన ఈ అధికారులు ఏం రాస్తారు రియాక్టర్ బెయిలిందని రాస్తారు రియాక్టర్కి రిబాయిలర్కి వేడి చేసేదానికి రసాయన చర్యలు జరిగేదానికి మధ్య తేడా తెలియకుండా అధికారులు చేస్తున్నారంటే నిర్వహణ చేస్తున్నారంటే మరి వాళ్ళేమనాలి వాళ్ళ దగ్గరే సామర్థ్యం లేనప్పుడు నీ వాళ్ళ నియంత్రణ ఎలా చేస్తారు నిఘా ఎట్లా పెడతారు సో అందుకని మెయిన్గా మన నిర్వహణ సంస్థలు ఏవైతే ఉన్నాయో కాలుష్య నియంత్రణ మండలి డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీసు ఆ ఉద్యోగులని వాళ్ళ సామర్థ్యాన్ని పెంచాల్సిన బాధ్యత ముందుంది కేవలం బాధ్యత పెంచడమే కాకుండా వాళ్ళ బాధ్యతలు కూడా చేయాల్సిన అవసరం ఉంది ఆ సంవత్సరంలో వాటిని బలోపేతం చేయాలి వాటిని స్ట్రెంగ్ చేయాలి వాళ్ళకి వసతులు కల్పించాలి ఎక్కువ మందిని చేర్చుకోవాలి ఒక ఇరవై ఐదు మందితో రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలన్నింటినీ పర్యవేక్షించాలంటే జరిగే పని అది జరిగేది కాదు ఎవడైతే సేఫ్టీని చూడాలో పర్యవేక్షించాలో వాళ్ళ వాళ్ళే బల బలహీనంగా ఉన్నారు ఏం జరుగుతుందో తెలియదు సేఫ్టీ ఆడిట్ చేయాలంటే కూడా సమర్థత ఉండాలి ఊరికి వచ్చి చేస్తే సరిపోదు వాళ్ళకి పూర్తిగా ప్రాసెస్ మీద అవగాహన ఉండాలి ఏం జరిగితే ఏం జరుగుతుందని ప్రాబ్లం ఏమవుతుందంటే ఇవాళ చాలా పిందుల్లాగా వచ్చేసిన ఈ సంస్థలు సేఫ్టీలు అది చేస్తాం ఇది చేస్తామని వాళ్ళంతా అది ఒక వ్యాపారంగా పత్తిదాడికి ఒక రిపోర్ట్ ఇవ్వటం అదొక ఒక డాక్యుమెంట్ లాగా అదొక డ్యూటీ లాగా చేయటం ఆఫీసులో పడేయటం అయిపోయింది అంట అంతేగాని ఆ డాక్యుమెంట్ చేసినందువల్ల ఏం జరిగింది ఆ డాక్యుమెంట్ని ఇంప్లిమెంట్ చేశారా అది సరిగ్గా ఉందా లేదా అనే పర్యవేక్షణ పరిస్థితి లేదు ఎవరు పట్టించుకోవాలి ప్రభుత్వం మరి వాళ్ళ వాళ్ళకి మనకి మనం మన రాజ్యాంగం ప్రకారం మనకి ప్రశ్నించరాని హక్కు జీవించే హక్కు దానికి ఎలాంటి షరతులు లేని హక్కు జీవించే హక్కు మరి జీవించే హక్కు పోతున్నప్పుడు వ్యాపారం చేసే హక్కు ఫండమెంటల్ రైట్ కాదు అది ప్రసాద్ గారు ప్రమాదాలు జరగకుండా నియంత్రించడం నివారించడం ఒక ఎత్తు అయితే విపత్తు జరిగినప్పుడు వాటికి స్పందించడం అనేది మరింత కీలకం మన ఇండస్ట్రీస్లో ఈ రెస్పాన్స్ మెకానిజం ఎలా ఉంది ఇప్పుడు ఈ పరిశ్రమలో మిటిగేషన్ అంటాం అమ్మ దీన్ని ఒకసారి యాక్సిడెంట్ జరిగిన తర్వాత దాన్ని దాన్ని ఎలా వ్యాప్తించే దాన్ని ఎలా కంట్రోల్ చేసాము ఎలా హెల్ప్ చేశాము పీపుల్ని ఎలా బయట తీసుకొచ్చాము ఇవన్నీ కూడా దాన్ని మిటిగేషన్ ఉంటాం దీనిలో ఏంటంటే ఒక ఈ విషయం మిటిగేషన్ విషయంలో కూడా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏమి ప్రాపర్గా ఉండకపోవటం వల్ల సరైన ఇది అవగాహనతో జరుగుతున్న మా దాఖలాలు మాత్రం లేవమ్మా అది కొంచెం ఇంప్రూవ్ చేయాల్సింది ఆ ఏరియాలో చాలా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది యాక్చువల్గా ఫోర్ ఈస్ అంటాం ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ ఎన్ఫోర్స్మెంట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఈ ఫోర్ ఈస్ని స్ట్రిక్ట్గా ఎవరైతే ఏ పరిశ్రమ అయితే ఫాలో అవుతుందో వారు అసలు యాక్సిడెంట్లే జరగకుండా ఆపగలుగుతారు గలుగుతారు కానీ యాక్సిడెంట్ ఈజ్ అన్ యాక్సిడెంట్ ఒకసారి వీళ్ళ చేతుల్లో కూడా కంట్రోల్ లేకుండా అక్కడ అయిన సందర్భంలో కూడా వారు వెంటనే దాన్ని ఎంత జాగ్రత్తగా నియంత్రించగలుగుతారంటే ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక వాళ్ళ దగ్గరే రెడీగా ఏదో యాక్సిడెంట్ని కంట్రోల్ చేసే దీనికి నియంత్రించే దాన్ని పరికరాలు ఉంటాయి కెమికల్స్ కానీ ఇవి కానీ వల్ల ఉంటాయి అవి లేనప్పుడు కూడా దాన్ని అప్పుడు కూడా దాన్ని కూడా దాటిపోయి వెళ్ళిన పరిస్థితి కూడా వెంటనే వాళ్ళు పీపుల్ కానీ అలాగే వాలంటీర్స్ హెల్ప్ తీసుకొని కానీ ఇంకోటి కానీ వాళ్ళ వెంటనే ఆ ప్రమాదం జరిగిన వ్యక్తులని ప్రాణాలు కాపాడటానికి టాప్ ప్రయారిటీ అవటం దెబ్బతిన్న వ్యక్తిని మనం వెంటనే తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో చేర్చగలిగే పరిస్థితి లేకపోవటం అనేది అంత దూరం వెళ్లాల్సిన అవసరం రావటం అనేది చాలా దురదృష్టకరం ఎందుకంటే వై విద్య వైద్యం ఇవన్నీ కూడా అందరికీ అందుబాటులో ఉండాల్సింది దీంట్లో ముఖ్యంగా పారిశ్రామికల్లో పారి పారిశ్రామిక వాడల్లో అనేకమైనటువంటి కార్మికుల అత్యధిక సంఖ్యలో ఉన్న ఏరియాలో ఈ హాస్పిటల్స్ కనుక చాలా ఎక్కువ సౌకర్యాలతో ఉండగలిగితే ఇలాంటివి వచ్చినప్పుడు వెంటనే వారికి అందుబాటులో ఉంటూ వాళ్ళ ప్రాణాలు కాపాడటం జరుగుతుంది ఇవి తదనంతరంగా చేయగలిగేటువంటి ముఖ్యమైన పనులు యాక్సిడెంట్స్ ఏదైతే జరిగినో ఆ జరిగిన యాక్సిడెంట్స్ గురించి ఒక పాఠాల్లాగా ఆల్మోస్ట్ దే షుడ్ బి లెసన్స్ టు ది అదర్ పీపుల్ ఇది ఒక హిస్టరీ రాసినట్టు ఇన్సిడెంట్ రాసినట్టు ఆ ఇన్సిడెంట్ మొత్తాన్ని కళ్ళ కట్టినట్టు చూపించి చెప్పి ఆ వీడియోలు వేయటం లేకపోతే ఇంకోటి చేయటం దాన్ని ఎలా చేయొచ్చు అనే దాన్ని వాళ్ళకే ఒక పరీక్షలాగా పెడితే అనేకమైన ఐడియాస్ వస్తాయి వాళ్ళకు కూడా ఇది ఇట్లా చేయొచ్చు ఇది ఇట్లా చేస్తే ఏంటంటే ఇంకా తగ్గేది ఇటు తగ్గేది అనేది వాట్ల అటు అది ఎంకరేజ్మెంట్ ఆ ఎంకరేజ్మెంట్ ఇవన్నీ చేస్తే ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ ఎన్ఫోర్స్మెంట్ అండ్ ఎడ్యు ఎంకరేజ్మెంట్ ఈ నాలుగిటిని కూడా స్ప స్పష్టంగా బ్యాలెన్స్గా కనుక చక్కగా ఇంప్లిమెంట్ చేయగలిగితే ఏమవుతుందంటే ఈ పరిశ్రమల్లో ఉన్న ప్రమాదాలు జరగటాన్ని చాలా వరకు నియంత్రించడమే కాకుండా ప్రమాదాలు తప్పనిసరిగా జరిగినప్పుడు దాని నుంచి వచ్చే నష్టాలని చాలా వరకు తగ్గిస్తాకి వీలవుతుంది బాబురావు గారు పారిశ్రామిక భద్రత కార్మికుల భద్రతకు పూచి ఇవ్వాలంటే ఇప్పటి వరకు ఉన్న అనుభవాల నేపథ్యంలో మీరు చేసే సూచనలు ఏంటి మెయిన్ పారిశ్రామిక భద్రత ఉండాలంటే అందరినీ ఒక ప్రాధా ప్రభుత్వం తలుచుకోవాలి దానికి తగ్గటువంటి భద్రతా చట్టాలు పర్యావరణ చట్టాలు అమలుని చాలా సమర్థవంతంగా చేయాలి మనం సింగపూర్ని చాలా ప్రాథమిక తీసుకుంటాం సింగపూర్లో ప్రధానమంత్రి కూడా మాట్లాడుతూ ప్రతి ఒక్క ప్రాణము మాకు విలువైంది అంటాడు ఆయన అందుకని అక్కడ వాళ్ళు ప్రతి లక్ష మంది కార్మికుల్లో వాళ్ళు మరణాలని ఒకటి కంటే తక్కువగా కట్టడి చేయగలిగారు అక్కడ ప్రపంచంలో ఇప్పుడు మన మన దేశంలో ప్రమాదాల్లో ఎంతమంది మరణిస్తున్నారనే గణాంకాలు కూడా లేవు అంటే ప్రభుత్వాల దృష్టి దాని మీద లేదని అర్థమే కదా దానికి కట్టడి చేయాలనే దృష్టి కూడా లేదు కనుక ప్రభుత్వాలు ముందుగా దాని మీద శ్రద్ధ పెట్టాలి కంపెనీల యాజమాన్యాలన్నీ కూడా తమ పనిచేసే చోట కార్మికుల భద్రత తమ బాధ్యతని గుర్తించి దాన్ని అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి దాన్ని గుర్తించాలి ఇవన్నీ మారాల్సిన అవసరం ఉంది దానికోసమే ప్రభుత్వాలు ఆ సంస్థల్ని బలోపేతం చేయాలి వాళ్ళను బలహీనంగా చేసినందువల్లనే ఈ నష్టాలన్నీ జరుగుతున్నాయి వాళ్ళ నిబద్ధతతో అవగాహనతో సమర్థతతో పనిచేస్తే ఈ ప్రమాదాల సంఖ్య ఖచ్చితంగా తగ్గుతుంది వాళ్ళకు కొంత ఇండిపెండెన్స్ కూడా ఇవ్వాలి యాక్ట్ చేయడానికి మరి టూ బ్యూరోక్రాటిక్గా ఉంటే అని కూడా పని జరగదు ఓకే ధన్యవాదాలండి బాబురావు గారు ప్రసాద్ గారు ఇది వాటి ప్రతిధ్వని